Andhra Pradesh, Telangana రాష్ట్రాలలో అసెంబ్లీ సీట్ల సంఖ్యను పెంచేందుకు డీలిమిటేషన్ ప్రక్రియను ప్రారంభించేలా కేంద్రానికి ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ కేసుపై జస్టిస్ సూర్యకాంత్ ధర్మాసనం కీలక తీర్పు వెలువరించింది. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని సెక్షన్ 26 ప్రకారం అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్యను పెంచే ప్రతిపాదనకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను ధర్మాసనం తోసిపుచ్చింది. ఏపీ, తెలంగాణలను మినహాయించి కొత్తగా రూపొందించిన జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గం మాత్రమే పునర్విభజన చేయడం అసమంజసమని పేర్కొన్న పిటిషనర్ల వాదనను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఆర్టికల్ 173 ప్రకారం రాష్ట్రాల అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజనపై పరిమితులు ఉండే అవకాశముందని పేర్కొంది. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని సెక్షన్ 26 ప్రకారం ఇచ్చిన ప్రతిపాదనలో మార్పులు చేయడం కేంద్రం నిబంధనల ప్రకారమేనని వివరించింది. జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంతో పోలిస్తే రాష్ట్రాలలో డీలిమిటేషన్కు సంబంధించిన నిబంధనలు భిన్నంగా ఉన్నాయని, జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతం వివక్షతకు సంబంధించిన వాదనను కోర్టు తోసిపుచ్చింది. అందువల్ల జమ్మూ కాశ్మీర్ కోసం జారీ చేసిన డీలిమిటేషన్ నోటిఫికేషన్ నుండి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలను మినహాయించడం ఏకపక్షంగా లేదా వివక్షతతో కూడుకున్నది కాదని కోర్టు అభిప్రాయపడింది. ఈ తీర్పుతో తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్ల పెంపు ఆశపై నీళ్లు చల్లినట్లయింది.